జై బీసీ, జై బీసీ, జై ఓసీ, జై బీసీ.
ఉన్నప్పటికి కూడా కొంత అధ్యయనం ద్వారా ఇంకా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పుస్తకాన్ని చదివి లోతుగా అధ్యయనం చేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాం.
సమావేశానికి తెలంగాణలో నలుమూలల నుండి వచ్చినటువంటి బీసీ సోదరులకు అందరికీ కూడా వందనం, శుభాభివందనం తెలియజేస్తున్నా. మరి ఇప్పుడిప్పుడే తెలంగాణలో తెలంగాణ సాధించుకున్నాం కానీ అగ్రవర్ణాలు రాజ్యమేలిండ్రు. బీసీ ముఖ్యమంత్రి కావాలనే కాన్సెప్ట్ మీద మనం అందరం ప్రయాణం చేస్తున్నాం. ఏదేమైనా ఒకటే విషయం చెప్తా మీకు, ఎన్నికల కథన రంగంలో గెలుచుకుంటూ రావాలి మనం. ఈ సభలు సమావేశాలు ఒక ఎత్తు అయితే ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు, బై ఎలక్షన్లు, రేపు సర్పంచ్ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు టోల్ గేట్ దగ్గర చేసే కార్యక్రమం జస్ట్ పక్కకు పెట్టుకుందాం. ఎందుకంటే కేసులు అవుతాయి, అనవసరంగా కోర్టుల చుట్టూ తిరగాలి. ఎన్నికల కోసం టికెట్లు లేక బీసీలు సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, వార్డు మెంబర్లు చాలా మంది బీసీలు డబ్బులు లేక విలవిలలాడిపోతున్నారు పార్టీ టికెట్ లేక. అలాంటి వాళ్ళని గుర్తుపట్టుకుందాం, పాత 10 జిల్లాల మీద కమిటీ వేసుకుందాం, వాళ్ళందరూ గెలవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఓకేనా? అక్కడ ఏమవుతుందంటే కొంతమంది వార్డు మెంబర్లు, సర్పంచులు, జెడ్పీటీసీలు అందరు గెలుస్తుంటారు, మనకు ఒక స్ట్రెంత్ వస్తుంది. అట్లా ఎక్కడైనా బై ఎలక్షన్ వస్తుంది, అక్కడ కూడా మనం అందరం పోయి పనిచేసి అది గెలిపించుకోవాలి. ఎన్నికలలో ఎట్లెట్లా గెలుచుకుంటూ వస్తుంటారో మన స్ట్రెంత్ పెరుగుతుంది. కాబట్టి ఎన్నికలకు ప్రియారిటీ ఇద్దామని నేను చెప్తున్నా. ఆ ఎన్నికలకు ఎట్లా ప్రియారిటీ ఇవ్వాలనేది కూడా మళ్ళీ ఒకసారి మనం కూర్చుందాం. ఓకేనా? నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడతాను.
ఇక నుంచి మనం హరిశంకర్ అన్న పేరు మీద వచ్చే ఏ ఇన్విటేషన్ అయినా అందరం తూచా తప్పకుండా పాటించాలని, పూర్తి కమిటీ అయ్యేంత వరకు హరికృష్ణ సారథ్యంలో మనందరం కూడా నడుద్దామని కోరుకుంటూ ఈనాటి
నిర్వాహకులైనటువంటి సోదరులు అన్న హరిశంకర్ గారు కొద్దిసేపటి క్రితమే ఈ బీసీ జేఏసీ రాష్ట్ర చీఫ్ కోఆర్డినేటర్గా ఆయనని బీసీ సంఘాలమంతా అంటే వివిధ చోట్ల ఉన్నటువంటి బీసీలను, బీసీ సంఘాలను, నాయకులను, మేధావులందరినీ ఒక చోటికి తీసుకొచ్చేటువంటి ఒక బృహత్తర బరువును ఇవాళ హరిశంకర్ గారు ఎత్తుకోవడం జరిగింది. అలాగే హరిశంకర్ అన్నని రాష్ట్ర చీఫ్ కోఆర్డినేటర్గా నియమించినటువంటి మన అన్న పెద్దలు సూర్యారావు గారికి, అలాగే మిగతా మిత్ర బృందానికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి సూర్యారావు గారికి, జానయ్య గారికి, సాంబశివ గౌడ్ గారికి, అలాగే నరహరి గారికి, రవీందర్ గారికి, జై హింద్ గారికి, బాగన్న గారికి, మధుసూదన్ గారికి, అలాగే హరికృష్ణ గారికి, నాగరాజ్ గారికి.
ఇప్పుడు ఇంటింటికి క్యాసెట్లు పంచుకుంటూ పాపన్న చరిత్రని తీసుకొని ఇప్పటి వరకు ఎన్నో విగ్రహాలు పెట్టుకుంటూ వస్తున్నాము. మొన్న రీసెంట్గా 21 నాడు తీన్మార్ మల్లన్న గారు ఏదైతే జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చింది పెడతామని చెప్పి దాని మీద మేము నిరాహార దీక్ష పెట్టినాము జనగాం కలెక్టర్ దగ్గర. మల్లన్న గారు కూడా దానికి మద్దతు తెలియజేశారు. చాలా పెద్ద సక్సెస్ అయింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్య ఉద్దేశం రెండు పాయింట్లు చెప్పిన అన్న మల్లన్న, 42% రిజర్వేషన్ అనే పాయింట్ మీద ఏదైతే కామారెడ్డిలో రాహుల్ గాంధీ వచ్చినప్పుడు ప్రవేశపెట్టిర్రు. ఇప్పుడు అగ్రకులాలు ఎట్లున్నారంటే ఓ పంచాయతీ పెడతారు ఫస్ట్, డైవర్స్ పాలిటిక్స్ అంటారు దాన్ని. మనకు పంచాయతీ పెట్టి మనం దాని చుట్టూ తిప్పుతారు కేసీఆర్ తిప్పినట్టే. ఇక ఆయన పోయాడు, ఈయన తయారయ్యాడు. ఇక మనం అందరం.